ఈ మధ్య మనం వార్తల్లో చూస్తున్నాము, న్యూస్ పేపర్లో వింటూ ఉన్నాము, ఇటు కొన్ని సంస్థల వల్ల జగపతి బాబు కానీ అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ కానీ మోసపోవడం మనం చూసాము.
ఎస్,
అసలు ఏంటి సార్ ఈ వార్త ఏంటి, ఈ న్యూస్ ఏంటి, అసలు ఏం ఏం జరిగి ఉందంటారు?
ఎగ్జాక్ట్ అండి. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ కానీ లేదా జగపతి బాబు గారు కానీ వాళ్ళ రంగంలో వాళ్ళ హీరోలు, నటనలో మాత్రమే వాళ్ళ హీరోలు, రియల్ ఎస్టేట్లో వాళ్ళ హీరోలు కాదు. రియల్ ఎస్టేట్కి సంబంధించిన సబ్జెక్టుకు ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే హీరోలు రియల్ ఎస్టేట్లో. సో వాళ్ళు జనరల్గా ఇంకా మన వాళ్ళు ఇంకా చెప్పాలంటే చాలామంది కస్టమర్స్ మా హీరో చెప్పిండు కాబట్టి ప్లాట్ తీసుకున్నా అట్లా తీసుకొని మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా దగ్గరకు వచ్చిన కేసులు. మహేష్ బాబు గారు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారని ఒక కంపెనీకి, ఆయన అడ్వర్టైజ్మెంట్ బేస్ చేసుకొని ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా ఒక ఎన్ఆర్ఐ దాదాపు ముప్పై ఆరు లక్షల ఆన్లైన్లో పేమెంట్ చేసిండు. ఇప్పటికి అతనికి రిజిస్ట్రేషన్ కాల. సో నేనేమంటున్నా, హీరోలు చెప్పారని హీరోలు చెప్పారని మీరు ప్లాట్ తీసుకోకండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ రంగంలో మాత్రమే హీరోలు. రియల్ ఎస్టేట్కి సంబంధించిన పరిజ్ఞానం వాళ్ళకి సంపూర్ణంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఫీల్డ్ అది కాదు కాబట్టి వాళ్ళు దాని మీద సమగ్రమైన సమాచారం తీసుకోరు. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ మేనేజర్లు తీసుకొచ్చే ప్రకటనలో నటించడం మాత్రమే తెలుసు. ఆ విషయాన్ని మీరు గుర్తించండి. ఈరోజు మహేష్ బాబు చెప్పినా, రామ్ చరణ్ గారు చెప్పినా, చిరంజీవి చెప్పినా, లేకపోతే బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినా, విశ్వనాథ్ చెప్పినా, లేదనుకుంటే సుభాష్ చంద్రబోస్ చంద్రబోస్ చేసి ఎవ్వరు చెప్పినా కూడా వినండి, దాని పట్ల అవగాహన తెచ్చుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం రియల్ ఎస్టేట్లో ఎక్స్పర్ట్స్ అయిన వాళ్ళను మీట్ అవ్వండి. అప్పుడు మీరు నిర్ణయం తీసుకుంటే ఉపయోగం. కానీ వాళ్ళు చెప్పారని తీసుకుంటే ఖచ్చితంగా మీరు మోసపోతారు. మోసపోయారు అనుకోండి, కంటి చూపుతో సెటిల్మెంట్ చేసే బాబు బాలయ్య రారు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనేనని చెప్పే మహేష్ బాబు రాడు. బ్రదర్ అట్టేట జరిగిందని చెప్పే చిరంజీవి రాడు. వాళ్ళు యాక్షన్ మాత్రమే చేస్తారు. మీరు రియాలిటీలో రియల్ ఎస్టేట్లో ఏది మేలో తెలుసుకొని చేస్తేనే ఉపయోగం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాట్లాడుతున్నట్టు జగపతి బాబు గారు ఎట్లా మోసపోయారు, లేదా జూనియర్ ఎన్టీఆర్ ఎట్లా మోసపోయారు? జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక ప్రాపర్టీ తీసుకున్నప్పుడు గీతాలక్ష్మి అనే లేడీ ఎవరైతే ఉన్నారో ఒక్క చెన్నైలో, అంటే ఈ ప్రాపర్టీ మీద మీరు తీసుకున్న జూబిలీహిల్స్లోని ప్రాపర్టీ మీద చెన్నై బ్యాంకులో మాత్రమే ఒక లోన్ ఉంది, ఆ లోన్ క్లియర్ చేస్తే సరిపోద్ది అని చెప్తే నిజమే అనుకుని చెప్పేసి ప్రాపర్టీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అది క్లియర్ చేసి రిజిస్ట్రేషన్ అయ్యింది కదా అనుకున్నారు. కానీ ఈ ప్రాపర్టీ అంతకుముందే సేమ్ జిరాక్స్ కాపీలో పెట్టి ఎట్ ఏ టైం ఐదు బ్యాంకుల్లో లోన్ తెచ్చుకున్నారు.
మరి ఇట్లా తెలుసుకోవాలంటే ఈ ప్రాపర్టీ ఏ ఏ బ్యాంకులో మార్టిగేజ్లో ఉంది తెలియాలంటే ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ చేయాల్సింది, లేదా ఎవరైతే లోన్ ఇచ్చిండ్రో బ్యాంకర్స్ చేయాల్సింది ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీస్ ఏదైతే ఉందో లేదా ఎస్ఆర్ఓ ఆఫీస్ ఏదైతే ఉందో ఈ ప్రాపర్టీ పలాని బ్యాంకులో మార్టిగేజ్ ఉందనే విషయాన్ని రిజిస్టర్ చేయాలి. ఈ బ్యాంకర్లు ఎవరు చేయాల. కాబట్టి అది ఆల్రెడీ అంటే నువ్వు సే అక్కడ రిజిస్టర్ చేస్తే ఈసీలో రిఫ్లెక్ట్ అవుతుంది. నువ్వు రిజిస్టర్డే చేయకపోతే ఈసీలో రిఫ్లెక్ట్ కాదు కదా. రిఫ్లెక్ట్ కాలేదు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమన్నారు, ఇదొకటే అనుకొని చూసుకొని చేసుకున్నారు. తర్వాత చేసుకున్న తర్వాత మా బ్యాంకులో మార్టిగేజ్ ఉంది, మా బ్యాంకులో దీని మీద లోన్ ఉంది చెప్పేసి ఆయనకు మామూలుగా నోటీసులు వస్తూనే ఉన్నాయి. నాకు సంబంధం లేదని చెప్పేసి ఆయన నోటీసుల మీద స్పందించకుండా ఉన్నారు. చివరికి ఏమైపోయింది, హైకోర్టు దాకా పోవాల్సింది వచ్చింది. కాబట్టి అట్లా ఆయన మోసపోకుండా ఉండాలనుకున్నా, లేదా జగపతి బాబు ఉన్నారు, ఈయన ఒక కంపెనీకి సంబంధించిన బ్రాండ్ అంబాసిడర్గా పోయి దాంట్లోనే ప్రాపర్టీ తీసుకున్నాడు. ఆ ప్రాపర్టీ తీసుకుంటే అదేంటి, ఫ్రీ లాంచ్లో ఉంది. ఫ్రీ లాంచ్ అంటే నీకు అన్ని అప్రూవల్స్ రాకముందు, అంటే అప్రూవల్స్ వచ్చిన తర్వాత అయితేనేమో రేటు పెరుగుతుంది. ఇప్పుడు అప్రూవల్స్ రాలేదు, ప్రాథమిక దశలో ఉంది కాబట్టి తక్కువ రేటుకి ఇస్తాం అనగానే ఆ మనిషి ఆశాజీవి ఎట్ట అనుకుంటాం, నిజమే కదా. ఇప్పుడు ఒక ఐదారు వేలు పెడితే వస్తుంది, రేపైతే పదివేలు గజమట, సో డబల్ అయిపోతుంది కదా. అంత పెద్ద కంపెనీ ఎట్లాగో వాడు అప్రూవల్ తీసుకొస్తాడా అనే గుడ్డి నమ్మకంతో ప్రాపర్టీ బుక్ చేసి పెట్టారు సార్. తర్వాత చూస్తే ఏమైంది, దానికి అప్రూవల్సే రాలా, వాడు ఆ డెవలప్ చేయలే. ఇప్పుడు మోసపోయినని చెప్పేసి లబోదిబం అంటే ఎవరికి నష్టం? కాబట్టి ఎంత చేసినా మీ మీ రంగంలో మాత్రమే మీరు నిష్ణాతులు, మీకు కాని రంగంలో మీరు నిష్ణాతులు కాదు. ఆ రంగంలో ఉన్న ఎక్స్పర్ట్స్తో మాట్లాడితేనే మీకు క్లారిఫికేషన్ వస్తుంది. చాలాసార్లు మీకు ఒకనొక దశలో సినిమా నటుడు ఎవరైతే సీనియర్ చంద్రమోహన్ గారు ఉన్నారో, చంద్రమోహన్ గారు కూడా ఐడియే బొల్లారం, అల్వాల్ లాంటి ప్రాంతాల్లో ల్యాండ్ ఎకరాల చొప్పున ల్యాండ్ తీసుకొని ఆ ల్యాండ్ కబ్జా గురి అయితే ఆయన ఏం చేయలేక కంటి నిండా నీళ్ళు తెచ్చుకొని ఏడిచిన సందర్భాలు, చాలా బోరున విలపించిన సందర్భాలు ఉన్నాయి. సో అటువంటి సందర్భాలు మీకు రాకుండా, ఎదురు కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు డెఫినెట్గా దానికి సంబంధించిన మినిమం డాక్యుమెంటేషన్ గురించి తెలుసుకోండి. మీకు అమ్ముతున్న పర్సన్ ఎవరు, అమ్ముతున్న పర్సను ఆ డాక్యుమెంట్ సేల్ డీడీలో నేమ్ ఉన్న పర్సన్ ఒకరైనా కాదా, ఆయన ఆధార్ను కూడా చెక్ చేసుకోండి, ఆయనకు అమ్మడానికి రైట్స్ ఉన్నాయా లేదా తెలుసుకోండి. సో ఆ ప్రాపర్టీ బౌండరీస్ ఏందో తెలుసుకోండి, ఈసీలో చెక్ చేసుకోవచ్చు.
లేదా ఎక్స్పర్ట్ని సంప్రదిస్తే వాళ్ళు చెప్తారు, లేదనుకుంటే అట్లీస్ట్ లీగల్ అడ్వకేట్ ఉంటాడు, ఆయనైనా సంప్రదించండి. సో మీరు చేసే ఏదైతే పెద్ద ఎత్తున లక్షల్లో కోట్లలో వ్యాపారం చేస్తూ దానికి సంబంధించిన ప్రాథమిక నాలెడ్జ్ కోసం మీకు కట్టేది మహా అనుకుంటే వెయ్యి పదిహేను వందలు ఉంటుంది. గా మాత్రం కూడా తెలుసుకోకుండా గుడ్డిగా ఎడ్డిగా పోతే మీరు సంపాదించినదంతా తెచ్చి దొంగల పాలు చేసినట్టు ఉంటుంది. కాబట్టి అటు జాగ్రత్తగా ఉండాలంటే డెఫినెట్గా కడుపు నొప్పి నీది, టాబ్లెట్ నువ్వే వేసుకోవాలని నాలెడ్జ్ నీకు ఉండాలి.
ఓకే, ఇప్పుడు వ్యవసాయ భూములపై పెట్టుబడి పెట్టవచ్చు అంటారా?
డెఫినెట్గా వ్యవసాయ భూముల మీద పెట్టుబడి పెట్టవచ్చు. కాకపోతే నీకు వ్యవసాయ భూమి నీకు అవసరమా కాదా తెలుసుకో. ఎందుకంటే ఈరోజు వ్యవసాయం లాభసాటి కాదనే విషయం చాలామందికి తెలుసు. సో నువ్వు వ్యవసాయం చేయడం కోసం పెడుతున్నావా, తిరిగి దాన్ని మళ్ళీ అమ్ముకోవడానికి ఇన్వెస్ట్మెంట్గా భావిస్తున్నావా? ఒకవేళ ఇన్వెస్ట్మెంట్గా నువ్వు భావిస్తే ఎప్పుడు అమ్మాలనుకుంటున్నావు? అట్లా నువ్వు త్వరగా అమ్మాలనుకుంటే దానికి రోడ్ యాక్సెస్ ఉందా లేదా? ఈరోజు ఎవరైనా ఏం చూస్తున్నారు, భూముల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి మళ్ళీ అమ్మాలనుకునే పర్సన్ తన భూమి వరకు కారు పోవాలనుకుంటున్నాడు. సో నువ్వు తీసుకునే భూమికి రోడ్డు మార్గం ఉందా లేదా? రోడ్డు మార్గాల్లో కూడా మామూలుగా కాలిబాటన ఉందా, కారు పోయే బాట ఉందా? అట్లాగే నువ్వు తీసుకుంటున్నది ఒక ఆరు నెలలో సంవత్సరంలో అమ్మాలనుకుంటే ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఏ అంశాల మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఏమన్నా వస్తే డెవలప్ అయ్యి అమ్దాం అనుకుంటున్నావా, లేకపోతే మామూలుగా ఉన్నది ఉన్నట్టు ఏదో వచ్చిన కాడికి చాలదనుకొని ప్లాన్ చేసుకుంటున్నావా? ఈ నాలెడ్జ్ మీకు ఉండాలి. దీనికి సంబంధించిన ముందు ఎక్స్పర్ట్తో మాట్లాడాలి. మాట్లాడి ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదనుకుంటే నేను అనుకున్నా ఇది అవుతుందేమో అని అనుకున్నా అనుకుంటే అనుమానమే, కనుక్కుంటేనే క్లారిఫికేషన్. క్లారిఫికేషన్ ఉన్న వాళ్ళకు పర్ఫెక్ట్గా కన్ఫర్మేషన్ ఉంటుంది. కన్ఫర్మేషన్ ఉంటే ఇజ్జత్ లేకుండా మనకు పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవన్నీ తీసుకుంటే ముందుకు పోతావు. కానీ నువ్వు అనుకుంటే అనుమానం అవమానం రెండు జరుగుతాయి.